అండి, ఈరోజు మనము సంవత్సరానికి నిలబడ తొక్కు పచ్చడి పెట్టుకున్నాము. దీనికి కావాల్సిన పదార్థాలు, నేను ఐదు మామిడికాయ ముక్కలు ఇలా చిన్నగా ముక్కలు చేసుకున్నానండి కాయల్ని. దీంట్లోకి ఎంత క్వాలిటీ కావాలో చెప్తాను. జీలకర్ర పొడి ఒక కప్పు, ఆవాల పొడి ఒక కప్పు, ఒక కప్పు కారము, అరకప్పు సాల్టు, ఒక్కొక్క స్పూను మెంతి పొడి, ఎల్లుల్లిపాయలు, సరిపడా ఆయిల్, ఒక హాఫ్ కిలో ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం ఎలా తయారు చేసుకోవాలో చూస్తాను. ముందుగా మామిడికాయ ముక్కలు కోసేసుకుందామండి. ఇందులో మనకి ఎక్కువగా నిలవ ఉండాలంటే దీన్ని ముందు కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని మంచిగా కలుపుకోవాలి. సంవత్సరం అంతా కలర్ పోకుండా ఉంటాయి. ముందు వీటిని శుభ్రం కలుపుకుందాము. ఇలా ఆయిల్ మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పచ్చి ఆయిల్తో చాలా రోజులు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనము క్వాలిటీ జీలకర్ర పొడి ఒక కప్పు వేసేసుకుందాము. ఒక కప్పు ఆవాల పొడి, ఒక స్పూను మెంతి పొడి, ఎక్కువ వేసుకోవద్దు, ఒక స్పూన్ వేసుకుందామండి. ఇందులో అరకప్పు సాల్టు, ఒక కప్పు కారము, దీంట్లో వెల్లుల్లి రెబ్బలు, మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుదాము. ఇందులో నేను కారము మామూలుది గుంటూరు కారము, వరంగల్ కారం కలిపానండి. ఊరగాయ కారం కాదు, అది వేస్తే ఘాటుగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, రుచి కూడా ఉంటుంది. మీరు దాన్ని కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో మనము ఆయిల్ కూడా పోసుకుందామండి. నిల్వ ఉండాలి కాబట్టి ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఇలా మంచిగా కలుపుకొని దీన్ని మనం ఒక జాడీలోకి తీసుకుందామండి. దీన్ని ఒక మళ్ళీ ఇట్లా పెట్టేసి ఒక మూడు రోజుల తర్వాత మీరు జాడీలోకి తీసుకోవచ్చు. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. పచ్చడి అంతా తీసేసుకున్నాక దీంట్లో మనం కొంచెం రైస్ వేసుకొని ఇలా పచ్చడి పెట్టుకున్న తర్వాత మీరు కూడా ఇలా ట్రై చేయండి.